యొక్క పాఠశాలల యొక్క ముసుగు దందా వ్యాపారాన్ని విద్యార్థి సంఘాలు, విద్యార్థులు, ప్రజాస్వామిక గొంతుకలు బయటకు తీసుకొని వస్తున్నాయని చెప్పి చీకటి మాటన పాఠశాల ఆవరణలోకి ప్రైవేటు వ్యక్తులు లేదంటే విద్యార్థి సంఘాలు రాకూడదని చెప్పి జీవోలు చేస్తా ఉన్నారు. దీన్ని మేము ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా వ్యతిరేకిస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారం లేక కంసుమామ అన్నావు, 15,000 ఇవ్వాలన్నావు, విద్యార్థి రంగ సమస్యల గురించి ఆ రోజు నువ్వు మాట్లాడడానికి నువ్వేమైనా పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిగా అని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. అలాంటి అంశాలు ఏమి లెక్కలేక తీసుకోకుండా విద్యార్థులను, విద్యార్థి సంఘాలను దూరం చేస్తాం.
కార్పొరేట్ విద్యాశాఖ మంత్రి, కార్పొరేట్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, కార్పొరేట్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, విద్యార్థుల హక్కులు కాలరాస్తున్న నారా లోకేష్, కార్పొరేట్ విద్యాశాఖ మంత్రి, కార్పొరేట్ విద్యాశాఖ మంత్రి.
ఓకేనా సాయి? ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా సమితి నేతృత్వంలో అంబేద్కర్ సర్కిల్ ఎదుట ఆందోళన చేస్తా ఉన్నాం. ఇవాళ ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISF నేతృత్వంలో ఇవాళ రోడ్డెక్కి ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఇవాళ ఎందుకు వచ్చిందంటే, ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడి విద్యార్థి పోరాటాల భుజస్కంధాల మీద అధికారం లెక్కించినటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విద్యార్థులకు అండగా, బాసటగా, విద్యార్థి తల్లిదండ్రులకు అండగా ఉంటామని చెప్పి మోసగించి అధికారం లేకొచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ విద్యార్థులను, విద్యార్థి హక్కులను, తల్లిదండ్రులను మోసం చేసే విధంగా పాలసీలు తయారు చేస్తూ ఉన్నాయి. ఆశ్చర్యం ఏమంటే ఇవాళ రాష్ట్రంలో కలెక్టర్లకు, ఐఏఎస్లకు, లేకపోతే కాంట్రాక్టర్లకు, రాజకీయ నేతలకు కూడా తేడా లేకోకుండా అందరూ కార్పొరేట్ యొక్క కబంధ హస్తాల్లో విద్యార్థుల భవిష్యత్తును అమ్మే విధంగా ఇవాళ తయారవుతా ఉంది. ఎంతటి దుర్మార్గమైనటువంటి ప్రొసీడింగ్స్ పాఠశాల విద్యా డైరెక్టర్ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏనటువంటి ప్రొసీడింగ్స్ ఇవాళ పాఠశాల విద్యలో కార్పొరేట్గా ఉన్నటువంటి విద్యా సంస్థలకు అండగా నిలబడడం కోసం, కేవలం శ్రీ చైతన్య నారాయణ కార్పొరేట్ విద్యా సంస్థలకు అండగా ఉండడం కోసమే ఇవాళ విద్యాశాఖ మంత్రి నారాయణ యొక్క చీకటి వ్యాపార దందాలో భాగంగా వీణ విజయరామరాజు గారు ప్రొసీడింగ్స్ ఇస్తా ఉన్నారు. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, పాఠశాలకు సంబంధించినటువంటి ఆవరణంలోకి విద్యార్థులు ఎవరు వెళ్ళకూడదు, విద్యార్థి సమస్యలు తెలుసుకోకూడదు, విద్యార్థులతో మాట్లాడకూడదు, ప్రజా సంఘాలు ఎవరు వేయకూడదు అని చెప్పి నువ్వు ఇచ్చేటువంటి ప్రొసీడింగ్స్ చిత్తు కాగితాలతో సమానం. నీలాంటి ఉత్తర్వులను ఈ రాష్ట్రంలో విద్యార్థి పోరాటం ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ చాలానే చూసింది. ఇలాంటి నియంతృత్వ ధోరణులు విద్యాశాఖ మంత్రి అలాగే వీణ విజయరామరాజు మానుకోవాలి. ఏదైనా చేతనైతే విద్యాశాఖ మంత్రి, పాఠశాల విద్యా డైరెక్టర్ నియంతలుగా ఉన్నటువంటి మీకు చేతనైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య నారాయణ కార్పొరేట్ యొక్క దోపిడీ దందా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రమజీవుల యొక్క రక్త మాంసాలను దోపిడీ దందా వ్యాపారం రక్తం తాగుతా ఉన్నారు కోట్ల వ్యాపారం చేసి. అలాంటి వారి పట్ల నీ ప్రభుత్వం ఏం పాలసీలు చేసింది? వారిని ఏం అడ్డుకట్ట వేశావు? సిగ్గు లేకోకుండా 10వ తరగతి మూల్యాంకనం చేస్తే వాటికి సంబంధించినటువంటి ఫలితాలు వెలువరించడంలో కూడా నీ యొక్క ఫెయిల్యూర్ కనపడతా ఉంది. అలాంటి విద్యార్థి 10వ తరగతి ఫలితాల్లో కూడా ఎంతమంది విద్యార్థుల జీవితాలు నాశనం చేస్తావు? పాఠశాల విద్య డైరెక్టర్ ఏం చేస్తా ఉన్నాడు? ఎస్సీఈఆర్టీ ఏం చేస్తుంది? ఏమైనా నాయకత్వం ఏమైనా బాధ్యత వహించి ఒక్కరైనా దానికి సంబంధించి ఏమైనా చేశారా? అలాంటివేమీ చేయలేదు. 117 జీవోలు తీసుకొని వచ్చావు, జీవోలు రద్దు చేసావు, దానికి సంబంధించి ఖాళీలు ఏమైనా భర్తీ చేసావా? సిగ్గుండాలి. ఈ రాష్ట్రంలో 1 నుంచి 70 మంది విద్యార్థులు ఉంటే పాఠశాలలో హెడ్ మాస్టర్ ఉండడు, ఫిజికల్ డైరెక్టర్ ఉండడు, పాఠ్య పుస్తకాలు అందించలేదు నీ ప్రభుత్వం. ఇంకా గత ప్రభుత్వంలో ఏమో మాకు 15,000 లేదు, 15,000 లేదు, అమ్మఒడి లేదు, కంచుమామ అని చెప్పి ప్రకటించినటువంటి విద్యాశాఖ మంత్రి నిస్సిగ్గుగా నీ యొక్క తల్లికి వందనం ఒక ఏడాది ఎగ్గొట్టావు. పైగా విద్యాశాఖ మంత్రి గారు ఇవాళ విద్యార్థులు పాఠశాలలోకి వెళ్ళకూడదు, విద్యార్థి వెళ్ళకూడదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, విద్యార్థి ఉద్యమాన్ని నువ్వు ఆపాలనుకుంటే మీ తండ్రి గారి వారి వల్లనే కాలేదు, ఖచ్చితంగా పోరాటం చేస్తాం. నీ యొక్క జీవోను వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం. ఇవాళ చీకటి వ్యాపారంలో జరిగేటువంటి నీ యొక్క వ్యాపార దందా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు తెలుసు. నువ్వు మానుకోవాలి, ఇలాంటి జీవోలను తీసుకురావడం మానుకోవాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విద్యార్థి ప్రజా సంఘాల నేతృత్వంలో పోరాటాన్ని శ్రీకారం చుడుతుంది. అధికారం ఎక్కించినటువంటి వాళ్ళకు దించడం కూడా చాలా బాగా తెలుసు, విద్యాశాఖ మంత్రికి మరీ బాగా తెలుసు. కాబట్టి నీ యొక్క అధికారము, పోలీసు వాళ్ళు, డిపార్ట్మెంట్ మాదని చెప్పి నియంత్రణతో పోకడలు చెల్లవు. విద్యార్థి పోరాటం తలుచుకుంటే అటు పులివెందుల మొదలుకొని ఇటు ఇచ్చాపురం వరకు నీ యొక్క ప్రభుత్వాన్ని కూకటి వేలతో సహా పెకలించే శక్తి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్కు ఉందని చెప్పి నీ యొక్క మంత్రిమండలికి, నీ ప్రభుత్వానికి, నీ డబుల్ ఇంజన్ సర్కార్కు చాలా బాగా తెలుసు. కాబట్టి ఈ ప్రొసీడింగ్స్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. జీవలరాజు, AISF రాష్ట్ర అధ్యక్షులు.